అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో చాలా రకాలైన జంతువులు నివసిస్తూ ఉండేవి. ఆ జంతువులన్నిటికీ మరియు ఆ అడవికి రాజు సింహం. సింహము తనకిష్టం వచ్చినట్లు జంతువులను వేటాడుతూ తింటూ ఉండేది. ఆ అడవికి సమీపమున నంది గ్రామం అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో చాలా ఆవులు ఉండేవి. ఆ ఆవులలో గంగ అనే ఒక ఆవు ఉండేది. ఆ ఆవుకి చిట్టి అనే ఒక చిన్న దూడపిల్ల ఉండేది. ఈ ఆవులన్నీ ప్రతిరోజు ఆ అడవి సమీపానికి వెళ్ళి గడ్డి మేసి వస్తూ ఉండేవి. చిట్టి చిన్నది కనుక తనని తీసుకెళ్లేవారు కాదు. కొద్ది రోజులకి ఆ చిట్టి అనే దూడపిల్ల కొంచెం పెద్దది అవుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అయినటువంటి గంగను వాళ్ళతో పాటు అడవికి వస్తానంటూ ఇలాగా అడుగుతుంది.
అమ్మా, నేను ఇప్పుడు కొంచెం పెద్దదాన్ని అయ్యాను కదమ్మా, నేను కూడా మీతో పాటు గడ్డి మేయడం కోసం అడవికి వస్తానమ్మా.
అప్పుడే వద్దు చిట్టి, నువ్వు ఇంకా చిన్నగా ఉన్నావు, ఇంకొన్ని రోజులు అయిపోయాక చూద్దాంలే.
ఆహా వద్దమ్మా, నేను ఇప్పుడే వస్తానమ్మా. నేను చక్కగా నడుస్తున్నాను, తిరగలుగుతున్నాను, ఎగురగలుగుతున్నాను కదమ్మా. ప్లీజ్ అమ్మా, ఒప్పుకోమ్మా. నాకు కూడా సరదాగా మీతో వచ్చి అడవిలో తిరగాలని ఉందమ్మా, ఒప్పుకోమ్మా ప్లీజ్.
అలా చిట్టి ఎంతో బతిమలాడుతూ ఉంటుంది వాళ్ళమ్మని. ఇక తప్పేట్టు లేదని చెప్పి గంగ అలా అడవికి బయలుదేరిన చిట్టి ఆ అడవిలోని ప్రకృతిని, అక్కడి పచ్చటి బయళ్ళను చూసి ఎంతో సంతోషించుతూ వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా, ఈ ప్రకృతి, ఈ అడవి ఎంత బాగుందమ్మా, పచ్చటి చెట్లు చాలా బాగుందమ్మా.
చూడు చిట్టి, మాతో పాటే ఉండు, నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. లోపలికి వెళ్తే అక్కడ సింహాలు, పులులు, జంతువులు ఉంటాయి, మనల్ని చూస్తే తినేస్తాయి. కాబట్టి నువ్వు మాతోనే ఉండు
అలాగే అమ్మా, నేను మీతో పాటే ఉంటాను, ఎటు వెళ్ళను
అని చిట్టి దూడ మరియు వాళ్ళ అమ్మతో మిగిలిన ఆవులతో కలిసి గడ్డి మేస్తూ ఉంటుంది. అలా మేస్తూ తనకు తెలియకుండానే అడవి లోపలికి వెళ్ళిపోతుంది. అలా కొద్ది దూరం అడవి లోపలికి వెళ్ళినాక చిట్టి తను దారి తప్పిపోయి అడవి లోపలికి వచ్చానని తెలుసుకుంటుంది. అప్పుడు భయపడుతూ ఇలా అనుకుంటుంది.
అయ్యో ఏంటిది, ఎవరూ కనిపించటం లేదే, నేను అడవి లోపలికి వచ్చేసినట్టున్నానే. అయ్యో ఇప్పుడు ఎలా? అమ్మ చెప్పింది కదా ఇక్కడ పులులు సింహాలు ఉంటాయని, అవి చూస్తే మనల్ని చంపేస్తాయని, ఇప్పుడు ఎలా
అని అనుకుంటుండగా చిట్టి దూడకి ఎదురుగా ఒక సింహం కనపడుతుంది. ఆ సింహం ఈ చిట్టి దూడని చూసి ఇలా అనుకుంటుంది.
ఆహా, ఈ ఆవు దూడ నాకు భలేగా దొరికింది, దీన్ని వెంటనే తినేయాలి
అని అనుకుంటూ సింహము దూడ దగ్గరికి వస్తుంది. అప్పుడు చిట్టికి ఒక ఆలోచన వస్తుంది. భయపడకుండా సింహం ముందు ఉండి ఇలా అంటుంది.
ఆహా, ఏమి నా అదృష్టము, నేనే మీకోసం వస్తుంటే మీరే నాకు ఎదురయ్యారా యమధర్మరాజా.
ఏ, నేను యమధర్మరాజుని కాదు, మృగరాజుని, ఈ అడవి అంతటికి రాజుని.
అదే అదే మృగరాజా, ఏదో పొరపాట్లు యమధర్మరాజా, నన్ను క్షమించండి మృగరాజా.
అలా అని మనసులో ఇలా అనుకుంటుంది మన చిట్టి.
నీకు ఎదురు పడ్డాక వెళ్ళేది ఆయన దగ్గరికే కదా.
ఏంటో అంటున్నావు? అది సరే గాని నువ్వు నా కోసం రావడం ఏంటి?
ఓ అదా సింహరాజా, మరేమో మా ఆవులన్నీ మనమే తెల్లగా అందంగా ఉంటాము, మనలాగా ఇంకే జంతువు ఉండదు అని చెప్పాయి. అప్పుడు నేనేమో సింహము జూలేసుకొని పెద్ద పెద్ద కళ్ళతో చాలా అందంగా ఉంటుంది, పైగా అడవంతటికి అదే రాజు అని చెప్పాను మహారాజా. కానీ అవి ఏవి నమ్మట్లేదు. నువ్వు ఈ అడవిలో సింహాలే లేవు, నువ్వు వెళ్ళి ఒకసారి సింహాన్ని తీసుకొచ్చిరా, అప్పుడు నీ మాట నమ్ముతాము అని అన్నాయి మహారాజా. నా మాటలు నిజమని నిరూపించుకోవడం కోసం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను సింహరాజా.
ఓహో అలాగా
అని సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఇప్పుడే దీన్ని తినేస్తే ఈ చిన్న దూడపిల్ల ఒక్కటే నాకు అవుతుంది. అదే దీనితో పాటు వెళ్తే మొత్తం ఆవుల మందనే తినొచ్చు.
ఓ సింహరాజా, మీరు దయచేసి నాతో ఒక్కసారి వస్తారా? మిమ్మల్ని చూపించి ఆ ఆవుల నోళ్ళన్నీ మూత మూయించేస్తాను.
ఆ ఆవు దూడతో వెళ్తే ఇంకా అక్కడ ఎక్కువ ఆవులను తినొచ్చనే ఆశతోటి చిట్టితో వెళ్ళడానికి సింహము ఒప్పుకుంటుంది.
అలాగే వస్తాను పదా.
ఏంటి సింహరాజా, మీరు నాకు రావడానికి ఒప్పుకున్నారా? ఏమి నా మహాభాగ్యము. ఇప్పుడే వెళ్దాం రండి మహారాజా.
అలా చిట్టి దూడ మరియు సింహము కలిసి బయలుదేరుతూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో చిట్టి దూడ ఇలా అనుకుంటుంది.
ఈ సింహానికి ఏవో మాటలు చెప్పి నన్ను వెంటనే తినకుండా ఆపగలిగాను. కానీ ఇక్కడి నుంచి తప్పించుకొని అమ్మ వాళ్ళని కలిసేది ఎలా?
అలా అనుకుంటున్న చిట్టి దారిలో ఒక సరస్సు కనపడుతుంది. ఆ సరస్సు చూడగానే తనకు ఒక ఆలోచన వస్తుంది. వెంటనే సింహంతో ఇలా అంటుంది.
ఓ సింహరాజా, నేను ఒక మాట అడుగుతాను, మీరేమనుకోరు కదా?
ఏంటో అడుగు.
ఇందాక నుంచి మీ దగ్గర ఒకటే బ్యాడ్ స్మెల్ వస్తుంది, మీరు స్నానం చేయలేదా ఈరోజు?
ఏంటి ఈరోజు స్నానమా? ఈరోజే కాదు, ఏ రోజు స్నానం అంటూ ఏం ఉండదు. తినడం ఒక్కటే మా పని. ఏం నువ్వు చేస్తావా రోజు స్నానము?
ఓ ఎండుగడ్డి తీసుకొని మా యజమానులు రోజు కసాపసా రుద్దేస్తారు సింహరాజా.
ఓహో అలాగా, మేమే రాజులు, మాకు ఏ యజమానులు ఉండరు మాకు అలా స్నానాలు చేయించడానికి.
ఇలా మీద పడి తినేస్తుంటే ఎవరొస్తారు? ఒకవేళ వచ్చినా ఊరుకుంటారా? తినేరు.
ఓహో అలాగా సింహరాజా, అదిగో అక్కడ నీటి సరస్సు కనపడుతుంది, నా కోసం ఒక్కసారి స్నానం చేసి వస్తారా?
ఏంటి స్నానమా? నా వల్ల కాదు, నేను చేయను. ముందు మీ ఆవుల దగ్గరికి పోదాం పద.
అలాగే మహారాజా, వెళ్దాము. కానీ మీ బ్యాడ్ స్మెల్ చూసి ఆ ఆవులన్నీ పారిపోగలవు. అందుకే మీరు ఒకసారి శుభ్రంగా స్నానం చేసి వచ్చారంటే మీ శరీరంకున్నంత మురికంతా పోయి మీరు మరింత అందంగా కనపడతారు.
ఆ మాటలు విన్న సింహం మనసులో ఇలా అనుకుంటుంది.
ఈ దూడ చెప్పింది కూడా నిజమే. స్నానం చేసి ఎన్నో సంవత్సరాలు అవుతుంది. ఈ బ్యాడ్ స్మెల్ చూసి ఆవులు పారిపోయినా పారిపోవచ్చు. అప్పుడు నోటి దగ్గరికి ఎక్కడికి వచ్చిన ఫుడ్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ నేను అలా స్నానానికి వెళ్తే ఈ దూడ తప్పించుకుంటేనా? ఒక పని చేద్దాం, దానిని కూడా నాతో పాటు స్నానానికి రమ్మ.
అని సింహం దూడతో ఇలా అంటుంది.
ఏ దూడ, నువ్వు కూడా నాతో పాటు స్నానానికి రా.
నేనెందుకు మహారాజా, మీరు వెళ్ళి స్నానం చేసి రండి.
నేను అలా వెళ్తే నువ్వు ఇలా తప్పించుకొని వెళ్ళిపోతే?
అయ్యో సింహరాజా, నేనెందుకు అలాగ వెళ్ళిపోతాను? నేను మీకోసమే వెతుక్కుంటూ వచ్చిన దాన్ని. అలా వెళ్ళిపోతే నా మాట పోదు. మీరు నిశ్చింతగా వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి రండి సింహరాజు గారు, నేను ఇక్కడే కూర్చుంటాను. పైగా మా యజమాని ఉదయమే ఎండుగడ్డితో కసపస అంటూ శుభ్రంగా స్నానం చేయించాడు. నేను చిట్టి దూడాను కదా, మళ్ళీ మళ్ళీ స్నానం చేస్తే నాకు జలుబు చేస్తుంది. అప్పుడు నేను హచ్చి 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 అంటూ ఇలా తుమ్ముతూ ఇక్కడే ఉండిపోయాను అనుకో, ఆలస్యం అయిపోతుంది, ఆవులన్నీ వెళ్ళిపోతాయి కదా, అప్పుడు నా మాట పోదు. మీరు త్వరగా వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి రండి సింహరాజ గారు.
అలా చిట్టి దూడ మాటలు నమ్మిన సింహము స్నానం చేయడం కోసం సరస్సులోకి వెళుతుంది. అలా సింహము సరస్సులోకి వెళ్ళగానే చిట్టి మెల్లగా తప్పించుకొని పరిగెడుతుంది. అలా పరిగెడుతున్న చిట్టి దూడ ఇలా అనుకుంటూ పరిగెడుతుంది.
అమ్మ, ఆ సింహం నుంచి తినకుండా తప్పించుకోగలిగితే తప్పించుకోగలిగాను, కానీ ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళని కలిసేది ఎలా?
అలా అనుకుంటూ పరిగెడుతున్న చిట్టి దూడకు వాళ్ళ అమ్మ మిగతా ఆవుల మంద కనపడుతుంది.
అదిగో అమ్మ వాళ్ళ మంద అక్కడ ఉంది, త్వరగా నేను వెళ్ళిపోయి వాళ్ళలో కలవాలి
అని మన చిట్టి దూడ ఇంకా వేగంగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అలా సరస్సులో స్నానం చేసి వచ్చిన సింహము దూడ కోసం చూస్తాడు. అది ఎక్కడా కనిపించకపోయేసరికి కోపంతో ఇలా అనుకుంటాడు.
అయ్యో, ఈ చిట్టి దూడ నాకు మాటలు చెప్పి మోసం చేసి తప్పించుకున్నట్లుందే. అయ్యో, అది నాకు తెలియలేదు. అది దొరకంగానే టక్కున తినేయొచ్చు కదా. మందంతా తిన్నామని ఆశపడినందుకు దొరికింది కూడా మిస్ అయ్యిందే. అందుకే అంటారు ఎక్కువ ఆశపడకూడదని, దురాశ దుఃఖానికి చేటు అని. ఛ
అని సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ చిట్టి దూడ తన తల్లి ఆవుతోటి మిగతా ఆవులతో కలిసిపోతుంది. అప్పుడు తన తల్లి అయిన గంగ ఆవు ఇలా అంటుంది.
అమ్మయ్య, వచ్చేసావా చిట్టి? ఎక్కడికి వెళ్ళావు? నీకోసం ఎక్కడికి వెళ్ళిపోయాను, మేమంతా వెతుకుతూ ఉన్నాము.
అప్పుడు చిట్టి దూడ వాళ్ళ అమ్మతో జరిగిన విషయమంతా చెబుతుంది. అది విన్న మిగతా ఆవులన్నీ చిట్టి దూడ యొక్క తెలివికి, సమయస్ఫూర్తిని ఎంతో మెచ్చుకుంటాయి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది మా చిట్టి దూడ సమయస్ఫూర్తి? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.